హాయ్ హలో, నా పేరు Uma kiran. అంటే లడ్డు అండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే లడ్డు అండి. కానీ ఇంట్లో కూడా ఈజీగా ఈ లడ్డు మనం చేసుకోవచ్చు. నేను ఈ లడ్డు ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు శనగపిండి అండి. ఇది నేను అర కేజీ శనగపిండి తీసుకున్నాను. అర కేజీ శనగపిండికి అర కేజీ పంచదార వేయాలండి లడ్డూకి. ఇవి గుమ్మడికాయ పిక్కలండి, బాదం పప్పు, జీడిపప్పు అండి, కొంచెం సాల్ట్. ఎందుకంటే ఎప్పుడైనా స్వీట్లో మాత్రం మనం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఫుడ్ కలర్ మనకి ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసి చూపిస్తున్నాను మీకు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసుకోండి. ఇప్పుడు నేను అర కేజీ పంచదార వేస్తున్నానండి. ఇది పాకం పట్టుకోవాలన్నమాట లడ్డూకి. కొంచెం వాటర్ పోసుకొని పాకం పెట్టుకోవాలి. అర కేజీ పంచదారకి నేను ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నానండి. ఎక్కువ వాటర్ పోసుకుంటే పాకం రావడానికి టైం పడుతుంది, అందుకు నేను ఒక కప్పు వాటర్ పోసుకొని పాకం పెట్టుకుంటాను. ఇలా పాకం రావాలండి. ఇంకా కొంచెం కొంచెం మన చేతికి అంటుకున్నట్టు రావాలి పాకం. ఇంకా కొంచెం పాకం రావాలండి, కొంచెం. చూసారు కదండి, ఇలా రావాలండి. మరీ తీగలా కాకుండా లైట్గా థిక్గా రావాలండి పాకం. ఎందుకంటే లడ్డూకి తీగ పాకం వచ్చేసిన లడ్డు చుట్టడానికి కష్టమవుతుంది. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అంటుకోవాలండి ఈ పాకం. ఇలా అంటుకుంటే మనకు వచ్చినట్టు. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని మరగనివ్వాలండి. ఆయిల్ మరుగుతుండగా మనం మరుగుతుండాలండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో శనగపిండి వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలపాలి కొంచెం. ఈ కలిపిన మిశ్రమాన్ని ఇందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా మనం వేసుకొని కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయండి. ఇదైతే మాత్రం లూజ్గా, మరీ గట్టిగా కాకుండా మరిగా లూజ్గా కాకుండా ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కలపాలండి పిండిని. గట్టి కలిపేస్తే బూందీ రాదు, లూజ్ అయిపోయినా బూందీ రాదండి. నేనైతే ఫుడ్ కలర్ వేసాను, మీరైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసి నేను ఇలా కలుపుతున్నాను చూడండి. ఇలా బాగా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఇలా ఇలా కలిపి మరుగుతున్న ఆయిల్లో బూందీ గరిటెలు ఉంటాయి కదండి, ఆ బూందీ గరిటెలో మనం ఈ శనగపిండిని మనం వేసుకొని మనం వేయాలి. చిన్న చిన్న బూందీ పడుతుంటుంది అనమాట. గరిటని ఇలా ఇలా కదిపితే చాలు బూందీ పడిపోతుంటుంది. కన్నాలు ఉంటాయి కదండి, దానికి బూందీ పడిపోతుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఇలా వేసి ఎక్కువ ఫ్రై చేయనివ్వకండి, ఎందుకంటే బూందీకి మనం లడ్డు చేసేటప్పుడు ఎక్కువ ఫ్రై అయిపోయిందంటే లడ్డు రాదండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, బాగా ఫ్రై అవ్వకూడదు, లైట్గా ఫ్రై అవ్వాలి. లడ్డూకి ఎప్పుడు ఫ్రై ఎక్కువ చేసేసామంటే లడ్డు చుట్టడానికి చాలా కష్టమవుతుంది. నేను మళ్ళీ రెండోసారి మీకు వేసి చూపిస్తున్నాను చూడండి. నేను ఈ గట్లో ఇలా మళ్ళీ బూందీ వేస్తున్నాను నేను. చూసారా, చిన్న చిన్న బాల్స్ లాగా ఎంత బాగా వస్తుందో. ఎక్కువ మాత్రం వేగనివ్వకండి లడ్డూకి, ఎక్కువ వేగిందంటే లడ్డు కష్టం అవుతుంది. ఇలా వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ఒక గిన్నెలో తీసుకొని ఒక కళాయిలో బాదం పప్పు, జీడిపప్పు, గుమ్మడికాయ పిక్కలు ఇవి నెయ్యి వేసి వేపాలండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లడ్డూలో కలుపుకుంటాం కదండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పంచదార పాకంలో ఈ లడ్డూని బూందీ వేసుకున్నాం కదండి, దీన్ని మనం పంచదార పాకంలో వేసి కలుపుకోవాలండి. బాగా కలిపి చల్లారనివ్వాలండి. వేడి వేడిది లడ్డు రాదు కదండి, అందుకు కొంచెం చల్లారాక ఇందులో ఇలాచీ పౌడర్, మనం ఇప్పుడు నేను ఫ్రై చేసుకున్న ఈ మిశ్రమాన్ని బాదం పప్పు, జీడిపప్పు, గుమ్మడికాయ పిక్కలు కలిపేసి మనం బాగా కలిపి లడ్డు చుట్టుకోవాలండి. చూడండి, ఇలా చుట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ లడ్డు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూసారా, ఎంతో రుచికరమైన లడ్డు అండి.